Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మంగళవారం రోజున వీరికి ఫోన్ కాల్ వల్ల జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇలా ఇందులో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది కాబట్టి ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. శ్రీ అలంపూర్ జోగులాంబ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన phone number eight three zero nine eight two five two one six. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలుగా వెళ్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికైతే చాలా అయితే ఎదురవుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా చాలా అయితే ఉంటాయి యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక సమస్య పరిష్కారం కనుక్కునే లోపు మరొక సమస్య విరిగి ముందుకు అయితే వస్తూ ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా చాలా అయితే ఉంటుంది. వీరి యొక్క ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేని కళ్ళు కూడా వీరి చుట్టూ అయితే ఉంటాయి. దీని కారణంగా అనేక రకాల సమస్యలు అయితే వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలైతే మీకు ఖచ్చితంగా వస్తాయని చెప్పుకోవచ్చు.
అలాగే కొన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే అలాగే రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క కుంభరాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మటం వల్ల వీరు చాలా అయితే మోసపోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వీరు మంచి గుణాన్ని కలిగిన వారు కాబట్టి అందరినీ కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా నమ్మటం వల్ల వీరైతే చాలా అయితే మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇలా నమ్మటం వల్ల వీరు ఎన్నో సమస్యలు చిక్కుకున్నా కానీ ఎందుకులే అనేది వీరు వదిలేస్తూ ఉంటారు. అలాంటి మంచి లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అయితే అదేవిధంగా వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి వీరు చాలా రియాక్ట్ అవుతారు, టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రం లైక్ చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఒక్క విషయమైనా పెద్ద విషయమైనా అయినా సరే బాగా ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరి దూకుడు స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అగ్నితత్వాన్ని అయితే ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు కలిగి ఉంటారు. వీరికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తొందరపడి కోపంగా ఎవరినైనా ఒక మాట అన్నా సరే తర్వాత వీరు చాలా అయితే బాధపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలు అయితే వీరికి వెంట పడుతూ ఉంటాయి. జీవితంలో ఎన్నో కూడా వీరు కోల్పోయారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే వీరికి చాలా అయితే తెలుసు. దానికోసం వీరు ఎంతగానో శ్రమిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారి వ్యక్తులు ఏ పని చేసినా చౌకచక్యంగా పనులైతే పూర్తి చేయగలుగుతారు ఈ యొక్క రాశివారు. అంటే ఎక్కువగా హార్డ్ వర్క్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష కుంభరాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి వ్యక్తిగతంగానే ముందుగా ఎదగాలి అనుకుంటూ ఉంటారు. కానీ వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారిది. వీరి అందరినీ కలుపుకునే తత్వం అయితే ఉంటుంది. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల వీరికి చాలా అయితే సమస్యలు వస్తూ ఉంటాయి ఈ యొక్క కుంభరాశి వారికి. వీరికి సహాయం కూడా ఎవ్వరు కూడా చెయ్యరు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు దైవాన్ని ఎక్కువగా పూజిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం, తమకు చేసిన సహాయాన్ని అంటే తమకు తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరు కుటుంబం పట్ల, భాగస్వామి పట్ల, తమ యొక్క పిల్లల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు.
అయితే వీరి జీవితంలో వీరికంటూ వీరే పైకి ఎదుగుతారు, కానీ ఒకరు సపోర్ట్ వల్ల వీరు పైకి ఎదగరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశి వారు ఏదైనా కానీ కష్టపడి సాధించాలన్న తపన వీరిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఏదైనా సరే పర్సనల్గా ఉంచుకుంటారు. అంటే తమ యొక్క విషయాలను అయితే అందరితో చెప్పుకోరు. అంటే సీక్రెట్గా మెయింటైన్స్ అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. వీరు నచ్చిన వారితోనే ప్రేమగా ఉంటారు. వీరికి ఎవరైనా నచ్చకపోతే వారితో మాట కూడా మాట్లాడరు, ముఖం కూడా చూడరు. వీరికి చాలా జాలి గుణం అనేది ఉంటుంది యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి యొక్క కుంభరాశి వారికి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన మంగళవారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశి వారికి ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీరు జీవితంలో ఎన్నో మార్పులు అయితే చూడబోతున్నారు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలైతే వస్తాయి. ఇక ఇంట్లో ప్రశాంతత కూడా లభించబోతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో దైవం యొక్క తోడు అనేది మీ పైన ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు దైవం తోడు అయితే ఉంటుంది. ఇక ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ అనేది మీకు రాబోతుంది. ఆ గుడ్ న్యూస్లో ఒక ఫోన్ కాల్ వల్ల ఒక శుభవార్త అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీకు పెద్ద అవకాశాలు కూడా రాబోతున్నాయి. అంటే మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ఫలిస్తాయి. ఆ ప్రయత్నాలలో ఒక శుభవార్త అనేది ఫోన్ కాల్ వల్ల వస్తుంది. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే దైవం ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది. ఆ దైవం ఎవరో కాదు, మీ యొక్క ఇష్ట దైవం కావచ్చు లేదా మీ యొక్క కులదేవత కావచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే మంచి ఫలితాలు అయితే వీరు అందుకోబోతున్నారు. మీరు ఊహించినటువంటి ధన లాభాలు కూడా మీరు రిసీవ్ చేసుకోబోతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకో.